ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలండి. నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం, నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడినట్లు చేసేదను. నన్ను బట్టి అంట, నన్ను బట్టి అంటే దేవాతి దేవుని బట్టి మనుష్యులు మనకు భయపడినట్లు చేస్తారంట. దేవాతి దేవుని బట్టి ఆలోచన చేయండి అండి. యేసుక్రీస్తుని నమ్ముకున్నాను కాబట్టి మనుషులు నాకు భయపడాలి కదా. కానీ మన విశ్వాస జీవితంలో నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నాను అని చెప్పడానికి భయపడుతున్నాం. నేను యేసుక్రీస్తు బిడ్డనని చెప్పడానికి భయపడుతున్నాం. యేసుక్రీస్తే నా సొంత రక్షకుడు అని అంగీకరించడానికి భయపడుతున్నాం. దేవుడు అంటున్నాడు, నన్ను బట్టి మనుషులు నీకు భయపడతారు. మరి అటువంటి విశ్వాసులుగా మనం ఉండొద్దా? ఈరోజు ప్రార్థన చేసుకుందాం. అయ్యా, నిన్ను ఎరిగినాను కాబట్టి నిన్ను బట్టి మనుషులు నన్ను చూచి భయపడాలయ్యా. అటువంటి మంచి విశ్వాసపు జీవితాన్ని నాకు అనుగ్రహించని ప్రార్థన చేసుకుందాం. అటువంటి విశ్వాసులుగా మనం ఉన్నట్లుగా దేవాతి దేవుడు మనల్ని నడిపించి బలపరచునుగాక. ఆమేన్.